హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 4వ భాగం. ఏ మహి, అనవసరంగా నన్ను ఇరికించావేమిటే? ప్లీజ్, మా చెల్లాయి కాదు, బుజ్జి కాదు, ఏదో చేసి కాపాడవే లోగొంతుకతో చెల్లెల్ని అర్థించాడు. అలా రా దారికి అంటూ వాలజడ ముందుకేసుకొని దగ్గరకొచ్చి విజయవిలాసంగా కళ్ళెగరేసింది. ఇప్పుడు చెప్పు మరి, సిగరెట్లు కాలుస్తావా అడిగింది. మీ మీద ఒట్టు, సరేనా? నాకు అలవాటే లేదు. మరి ఈ ప్యాకెట్ నీ షర్టు జేబులోకి ఎలా వచ్చింది? అదే మరి, ఆ గోపిగాడు వాళ్ళ తాతయ్య వస్తున్నాడన్న కంగారులో నా జేబులో పడేశాడు. తర్వాత దీని సంగతి మర్చిపోయాం. అది కాస్త నీ కంటపడింది. నిజంగానా? అవునంటున్నాగా. అలాగా, ఓకే. సిగరెట్లు కాల్చే ఫ్రెండ్స్ని వదిలేస్తానని మాట ఇవ్వు, నిన్ను పంపించేస్తాను. అదేలా, ఈ లోకంలో ఏ అలవాటు లేని మనిషి ఉండడు. అలాగని వదిలేయటం మొదలు పెడితే ఒక్క ఫ్రెండు మిగలడు. వదిలేస్తావా లేదా? సరే వదిలేస్తాను. అయితే వెళ్ళిపో, అమ్మమ్మకి నేను చెప్పుకుంటాను. త్వరగా వెళ్ళిపో. బతికించావు తల్లి అంటూ అక్కడి నుంచి వేగంగా బయటికి వెళ్ళిపోయాడు నవీన్. అతడు వెళ్ళిన వెనకే హాల్లోకి వచ్చిన అన్నపూర్ణేశ్వరికి తీరిగ్గా కూర్చున్న మనవరాలు కనిపించింది గాని గోడ దగ్గర మనవడు కనపడలేదు. ఎక్కడే వాడు? నా మాట కాదని వెళ్ళిపోతాడా? వాడి సంగతి చెప్తా అంది కోపంగా. అమ్మమ్మ, వాడి తప్పు లేదని తెలిసింది, అందుకే పంపించేశా. ఆకలిగా ఉంది, తినడానికి ఏమన్నా పెట్టు అంది మహేశ్వరి. వాతలు పెడతా. వాడి బతిమాలుకోగానే అన్న మీద జాలి పుట్టుకొచ్చిందా? సిగరెట్లు తాగడం ఎంత ప్రమాదమో తెలుసా? వాణ్ణి కాదు నిన్ననాలి. అబ్బా, నా మాట విను అమ్మమ్మ, అసలు విషయం చెప్పాడుగా. మంచి పనులు చేస్తున్న వాళ్ళని మనం అభినందించాలి. సిగరెట్లు కాల్చడం మంచి పనా? సిగరెట్ అలవాటు మాన్పించడం మంచి పని. మన ఊళ్ళో చదువుకుంటున్న కుర్రాళ్లంతా ఒక సంఘంగా ఏర్పడి ఊరిలో చుట్టా బీడీ సిగరెట్లను ఊదిపారేస్తున్న పొగరాయిళ్లను చైతన్యపరిచి పొగ తాగే అలవాటు మాన్పించడం కోసం అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి పొగ తాగితే ఏర్పడే నష్టాలు వివరిస్తున్నారు. అన్నయ్య ఆ సంఘానికి నాయకుడు. ఇప్పటికే వీళ్ళు చాలామంది చేత ఈ అలవాటు మాన్పించారు. అలాగా, నాకు తెలియదే. ఎలా తెలుస్తుంది? మంచి పనికి గుర్తింపు రావడం కష్టం కదా. ఆ సిగరెట్ ప్యాకెట్ అన్నయ్య జేబులో చూసి నేనే పొరపాటు పడ్డాను. నిజానికి అది సిగరెట్ల వ్యతిరేక ప్రచార ఉద్యమంలో నలుగురికి చూపించడం కోసం ఉంచిందట. ఇదంతా నిజమా కట్టు కదా? అన్నయ్య గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? అయినా నాకైతే బుద్ధి లేదు. పొరపాటు పడి అన్నయ్య మీద ఏదో చెప్పాననుకో, ఆ మాత్రానికే చెట్టంత మనవణ్ణి గోడకు నిలబెడతావా అంటూ దబాయిస్తున్న మనవరాలి తల మీద ఒక్క మొట్టికాయ ఇచ్చి ముచ్చటగా నవ్వేసింది అన్నపూర్ణేశ్వరి. ఇంకెప్పుడు వాడిని వెనకేసుకురాకు. నిజంగా వాడు సిగరెట్లు తాగుతున్నాడని తెలిస్తే ముందుగా నీకు పడతాయి వాతలు, వెళ్ళు అంది నవ్వుతూ.
నువ్వు అమ్మమ్మవి కాదు, పెద్ద రాకాసివి అని మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం ఓ పిచ్చి నవ్వు విసిరి ఎలా వచ్చిందో అలా తూనీగలా జారుకుంది మహేశ్వరి. పిల్లల మనస్తత్వం అన్నపూర్ణేశ్వరికి బాగా తెలుసు. వాళ్ళని ఎలా అదుపులో ఉంచాలో కూడా తెలుసు. అయితే మనవలు మనవరాళ్లలో అప్పుడప్పుడు కనిపించే తిరుగుబాటు ధోరణి ఆమెకు బాధగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడూ తమ అదుపు ఆజ్ఞల్లోనే కనుసన్నల్లోనే ఉండాలని కోరుకోవటం కూడా స్వార్థమే అవుతుంది. పిల్లలకు కొంత స్వేచ్ఛనివ్వాలి. ఆ స్వేచ్ఛ పెడదోవ పట్టి పాడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తను ఉన్నంత వరకు వీళ్ళని అదుపు చేయగలదు. చెడు అలవాట్లు, చెడు పద్ధతుల వైపు ఆకర్షితులు కాకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోగలదు. కానీ తర్వాత పరిస్థితి ఏమిటి అంటూ ఆలోచిస్తూ కూర్చుంది అన్నపూర్ణేశ్వరి. అక్కడ హాల్లోనే చాలాసేపు ఒంటరిగా కూర్చుండిపోయింది. అంతలో పక్కింట్లోంచి కూతురు భ్రమరాంబ లోనకు రావడంతో ఆవిడ ఆలోచనలు చెదిరిపోయాయి. పెద్ద స్టీలు క్యారేజీ ఒకటి తీసుకొని వస్తుంది ఆమె. ముఖంలో విసుగు కనిపిస్తుంది. ఆ క్యారేజీ ఏమిటి? లేచి కూతురికి ఎదురు వస్తూ అడిగింది. మా చిన్నత్తగారు జున్ను పంపించారు, లోన పెట్టు అంటూ క్యారేజ్ టీపా మీద ఉంచి సోఫాలో కూర్చుంది భ్రమరాంబ. అలా ఉన్నావే? ఎదురుగా కూర్చుంటూ అడిగింది. ఎలా ఏమిటి, వీళ్ళతో వేగలేక చస్తున్నాను. వాళ్ళిద్దరికీ నువ్వు భయం చెప్పకపోతే బాగుండదు చెప్తున్నాను. ఎవరిద్దరే? ఇంకెవరు, నీ మనవడు మనవరాలును. ఇప్పుడేగా ఇక్కడి నుంచి వచ్చారు. ఇల్లు పీకి పందిరేయడానికి. తామింకా చిన్నపిల్లలమే అనుకుంటున్నారు. ఎప్పుడు చూడు గిల్లి కజ్జాలు. ఆదివారాలు కూడా కాలేజీ ఉంటే ప్రాణం హాయిగా ఉండేది. ఇంతకీ ఏం చేశారో చెప్పవేమిటి? ఇక్కడి నుంచి వస్తూనే టీవీ గోల మొదలైంది. వాడేమో క్రికెట్ చూడాలంటాడు, అదేమో సినిమా చూస్తానంటుంది. ఛానల్స్ మార్చడంలో ఇద్దరికీ పోటీ. అమ్మమ్మ ఇంట్లోకి వెళ్ళి ఒకళ్ళు టీవీ చూడండిరా అంటే వినరు. నీతో వేగలేక లేరట. గొడవ పడుతూనే ఉన్నారు. నేను ఇలా వచ్చేసాను. ఇంట్లో ఉన్నారంటే సంతగోల చేస్తారు అంటూ అసలు విషయం చెప్పింది భ్రమరాంబ. అంతా విని తేలిగ్గా నవ్వేసింది అన్నపూర్ణేశ్వరి. అమ్మా, నాకు చిరాగ్గా ఉంటే నీకు నవ్వులాటగా ఉందా అంది విసుక్కుంటూ భ్రమరాంబ. లేకపోతే మరేమిటే పిచ్చిమొద్దు, ఈ మాత్రానికే అంత విసుగైతే ఎలా? ఈ మాత్రానికా? అమ్మా, నువ్వేనా మాట్లాడేది? క్రమశిక్షణ అది అంటూ చెవులెక్కదీసే నువ్వు అంటే నీ ఉద్దేశం ఏమిటి? క్రమశిక్షణ అంటే మరీ మిలిటరీ తరహాలో ప్రతి చిన్న విషయాన్ని సీరియస్గా తీసుకుని దండించటం కాదు. అతి గారాబం ఎంత చెడ్డదో అతిగా దండించటం అంతకన్నా చెడు చేస్తుంది. చాలామంది తల్లిదండ్రులు ఈ వ్యత్యాసం తెలుసుకోలేక పిల్లలు చెడిపోవడానికి తాము కొంత కారణమవుతున్నారు. ఆరోగ్యకరమైన అల్లరిని మనము తేలిగ్గా తీసుకుని వాళ్ళకి సర్ది చెప్పాలి కానీ విసుగు కోపం ప్రదర్శించకూడదు. మిమ్మల్ని ఎలా పెంచానో నీకు తెలియదా?
తెలుసు. మమ్మల్నేమిటి, మా పిల్లల పెంపకం కూడా నువ్వే చూసుకుంటున్నావు కాబట్టి మేం నిశ్చింతగా ఉన్నాం. కానీ వీళ్ళలా అన్నయ్యలు నేను ఎప్పుడూ గొడవలు పడలేదు. నీకేం తెలుసు వీళ్ళిద్దరి అల్లరి? నాకు తెలియకుండానే వీళ్ళు పెరిగారా ఏమిటే? ఎందుకంత బాధపడిపోతావు? కాసేపు పోటీపడి వాళ్లే సర్దుకుంటారు. మనం పట్టించుకోకూడదు. నీకు తెలుసో లేదో ఓసారి చుట్టుపక్కల పిల్లల్ని గమనించు. ఆదివారం వచ్చిందంటే చేతికి దొరకరు. ఎక్కడ తిరుగుతారో, ఏం ఘనకార్యాలు వెలగబెడతారో వాళ్ళకే తెలియాలి. కానీ నీ కొడుకు కూతురు ఆదివారం కూడా బయట వృధాగా తిరగకుండా ఇంటి పట్టునే ఉంటారు. అల్లరి చేస్తారు, చదువుకుంటారు. సంతోషించు. వాళ్ళ అల్లరితో నువ్వు పోటీ పడితే సంతోషిస్తారు. కావాలంటే చూడు, నువ్వు వెళ్ళి వాళ్ళిద్దరినీ పక్కకు నెట్టి క్రికెట్ లేదు, సినిమా లేదు, సీరియల్ చూసేదాకా టీవీ వదలనని చెప్పు. దెబ్బకు వాళ్ళిద్దరూ ఇక్కడికి పరిగెత్తుకొచ్చి కామ్గా టీవీ ముందు కూర్చోకపోతే అడుగు అంటూ వివరించిందామె. తనకు జ్ఞానోదయం అయినంత సంభ్రమంగా తల్లి వంక చూసింది భ్రమరాంబ. అయ్య బాబోయ్ అమ్మా, ఇన్ని చిట్కాలు ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగింది. తప్పు, ఇది నేర్చుకుంటే వచ్చే విద్య కాదు. పిల్లల వయసుని మనసుని నువ్వు అర్థం చేసుకోగలిగితే వాళ్ళ తగవులు తీర్చే చిన్ని చిన్ని అద్భుత చిట్కాలు నీకు బోలెడు తడతాయి. అనుమానం ఎందుకు? వెళ్ళి నేను చెప్పినట్టు చేసి చూడు. వాళ్ళిద్దరూ వచ్చి కామ్గా ఇక్కడ కూర్చోబోతే అడుగు. గోల చేస్తే ఇక్కడ బామ్మ రకాసి చెవులు ఇక్కదీస్తుందని వాళ్ళకి తెలుసు అంటూ పకపకా నవ్వేసింది అన్నపూర్ణేశ్వరి. భ్రమరాంబ తల్లి చెప్పిన చిట్కాను ప్రయోగించి చూసేదో లేదో తెలియదు గాని ఇంతలో బయట ఎవరో వస్తున్న అలికిడి కావటంతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ దృష్టి అటు మళ్ళింది. వాడి పేరు వెంకటేశులు. వాడితో పాటుగా వాడి పెళ్ళాం సరస, ఆ ఇద్దరి 6 ఏళ్ల కొడుకు, వాళ్ళ ముగ్గురి వెంట వాళ్ళ తాలూకు 10 మంది ఆడా మగ అంతా రావటం విశేషమే. ఏదో కారణం లేనిదే వాళ్ళలా రారు. బయటకు చూసి అదే అడిగింది అన్నపూర్ణేశ్వరి. ఏమిట్రా వెంకటేశులు, అంతా కలిసి కట్టకట్టుకుని మరీ దండయాత్రకు వచ్చారు, ఏంటి సంగతి? ముగ్గుబుట్టలా తెల్లబడిన జుట్టుని లాగి ముడేసుకొని కళ్ళజోడు సవరించుకుంటూ అడిగింది. బుర్రగోక్కుంటూ కాస్త ఇబ్బందిగా చూశాడు వెంకటేశులు. అదేం లేదండమ్మా, మీ దర్శనం కోసమే వచ్చాం. అసలు విషయాన్ని అన్నాడు విషయాన్ని నాంచుతూ. ఏరా, దర్శనం ఇవ్వడానికి నేనేమన్నా గుళ్ళో అమ్మవారినా ఏంట్రా? మాకు అంతకన్నా ఎక్కువమ్మా మీరు. సరి సరి చాలు, విషయానికి రా, ఏమైంది? మా మొగుడు పెళ్ళాల మధ్య చిన్న తగువమ్మా, మీరే తీర్పు చెప్పాలా? తగువైతే ఊరి పెద్దలున్నారు, అక్కడికి వెళ్ళండిరా. నేనేమన్నా ప్రైవేటు కోర్టు పెట్టానా తీర్పులు చెప్పడానికి? అది కాదండమ్మా, ఇది కుటుంబ కలహం. పంచాయతీకి ఎక్కితే పరువు వీధిన పడుద్ది. మీ పొలాన్ని నమ్ముకుని బతుకుతున్నోళ్ళం. పెద్ద దిక్కు మీరే. మా కష్టసుఖాలు తమకే చెప్పుకుంటాం.
మీరే చక్కబెట్టాలా? సరి సరి, ఇంతకీ ఎందుకొచ్చింది కీచులాట మీకు? ఏమే సరస, మళ్ళీ పుట్టింటికి పోతానంటూ వాడిని బెదిరిస్తున్నావా? సరసను గుచ్చిగుచ్చి చూస్తూ అడిగింది. దించిన తల ఎత్తలేదు సరస. పెదవి విప్పి పలకలేదు. వెంకటేశ్వరు కల్పించుకుంటూ, చెప్పవే, మౌనం దేనికి? అమ్మగారు అడుగుతున్నారు చెప్పరాదు? నా తప్పుంటే ఇక్కడే చెప్పుతో కొట్టినా పడతాను, చెప్పు అన్నాడు కాస్త దురుసుగా. నువ్వాగరా అంటూ మెట్లు దిగి కిందికొచ్చి సరస ముందు నిలబడింది అన్నపూర్ణేశ్వరి. ఏమిటే నీ మౌనం? ఆడవాళ్ల పరువు తీయకు. మీరు గొడవపడింది నిజమే కదా? శాంతంగా అడిగింది. అవునన్నట్టు తల ఊపింది సరస. తలతో కాదు నోటితో బదులు చెప్పాలి. తప్పు నీదే అయి ఉంటుందిలే, అందుకే మాట రావడం లేదు. ఈ మున్నలూరులో ఎవరినడిగినా చెప్తారు నా గురించి. ఆ సంగతి నీకు తెలుసు. కాదంటే పొరుగురు నుంచి కోడలుగా ఇక్కడ అడుగు పెట్టావు కాబట్టి నీకు నేనంటే లెక్కలేదు, అంతేనా? లేదమ్మా, ఇందులో నా తప్పు లేదు అంది కంగారుగా సరస. పోనీ వాడి తప్పేమిటి, అదైనా చెప్తావా? రోజూ తాగొచ్చి గొడవ చేస్తున్నాడమ్మా, అందుకే పుట్టింటికి వెళ్ళిపోతానన్నాను. అవును, పుట్టింటికి వెళ్ళిపోవడానికి ఏదో కారణం ఉండాలిగా. మంచిదే, కానీ నువ్వు అసలు కారణం చెప్పడం లేదు. నేను చెప్పింది నిజమే. అబద్ధాన్ని నిజం చేయాలని చూడకు, చెంప పగులుతుంది. తాగుబోతూ ఎవడూ ఈ మా ఆవరణలో అడుగు పెట్టలేరు. మా పని వాళ్లలో ఒక్కడు కూడా తాగుబోతు లేడు. నువ్వేమిటి కొత్తగా వాడు తాగి తందనాలాడుతున్నాడంటావు? సాక్ష్యం ఎవరినన్నా తెచ్చావా? ఏమయ్యా, మీరెవరన్నా చూసారా? వెంట వచ్చిన వాళ్ళని అడిగింది. అదయ్యా నువ్వు అంది ఒక వృద్ధుణ్ణి. తాగినట్టు తెలీదమ్మా, ఆ పిల్ల పుట్టింటికి పోతానంటుంటే పేచీపడ్డాడు. మేము ఎంత నచ్చ చెప్పినా గొడవ సర్దుబాటు కాక మీ దగ్గరకు వచ్చాము చెప్పాడు అతను. విన్నావుగా, ఇప్పుడన్నా నిజం చెప్పు, పుట్టింటికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? కోపంగా అడిగింది. దాంతో కళ్ళనీళ్లు పెట్టుకుంది సరస. మీతో అబద్ధం చెప్పడం తప్పేనమ్మా. వాడి సంపాదన సరిపోవడం లేదు, అప్పులు పెరిగిపోయాయి, అప్పులు బాధ పడలేకపోతున్నాం, అందుకే మా ఊరెళ్ళిపోతా అంది. తల పంకిస్తూ సరసను ఎగాదిగా చూసిందామె. ఓ మాట అడుగుతాను చెప్పు, వెంకటేశ్వరుని ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా, లేక మీ వాళ్ళు బలవంతంగా కట్టబెట్టారా అని అడిగింది. ఇష్టపడే చేసుకున్నానమ్మా అంది సరస. మరి వదిలేసిపోతానంటావు, నీకిదేం రోగమే? కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని ప్రమాణం చేసే కదా వాడికి పెళ్ళాం అయ్యావు. మాట నిలబెట్టుకోవా? సుఖంలో మాత్రం మొగుడు కావాలి, కష్టాల్లో మాత్రం అక్కర్లేదు, వదిలేస్తావు అంతేనా? సరస బదులు చెప్పలేకపోయింది. వెంకటేశ్వరులు కల్పించుకుంటూ, అసలు మా కష్టాలకు కారణం ఏంటో దాన్నే అడిగి చూడండి అమ్మగారు అన్నాడు. దాన్ని అడగడం కాదురా, నిన్ను తన్నాలి చవట. పెళ్ళాన్ని ప్రేమగా చూసుకోవడం తప్పు కాదు, అలసిచ్చి నెత్తినెక్కించుకోవడం తప్పు. అందుకేరా ఈ పరిస్థితి వచ్చింది అంటూ మండిపడింది ఆవిడ.
మీ మాట నిజమేనండమ్మా, కానీ ఏం చేయను? నా సంపాదనంతా ఇది కొన్న వస్తువులకే వాయిదాలు చెల్లించడానికే సరిపోతుంది. ఇల్లు గడపటం ఎలా? అవసరం ఉన్నా లేకపోయినా వీధిలో వాయిదా బండి వస్తే పాపం ఏదో ఒక వస్తువు పుచ్చుకోవడం, వారం వారం వాయిదా డబ్బు కట్టడం, ఇదంతా నాకు తెలియకుండా జరిగింది. ఇంట్లో కొత్త వస్తువులు చూసి ఎక్కడివే అంటే ఏదో చెప్పేది. చివరికి ఇంటి ఖర్చులకిచ్చిన డబ్బులు కూడా అయిపోయి రాత్రి పస్తులున్నాం. తెల్లారేసరికి వాయిదాల వాళ్ళు గొడవ. నేను నిలదీసి అడిగానని పుట్టింటికి బయలుదేరిపోయింది. మీరు చెప్పండి అమ్మా, ఇందులో నా తప్పేమన్నా ఉందా అంటూ వాపోయాడు వెంకటేశులు. ఏమిటే ఇది సరస, తప్పంతా నీ దగ్గర పెట్టుకొని నేరం వాడి మీద వేస్తావు, ఇదేమన్నా బాగుందా? నీ మొగుడి సంపాదన ఎంతో తెలుసుకుని అందుకు తగ్గట్టుగా ఖర్చు చేస్తే కష్టాల నుంచి తప్పించుకోవచ్చు. మీలాగే వాయిదాల పద్ధతిలో విలాసంగా గడపడానికి అనవసరమైన వస్తువులు కొని బాకీలు కట్టలేక కుప్పకూలిన కుటుంబాలెన్నో ఉన్నాయి. నీ కష్టార్జితంతో 100 రూపాయల వస్తువు కొంటే అదే వస్తువుని వాయిదాదారుడు 200కు అమ్ముతాడు. వారం వారం సులువుగా కట్టేయొచ్చు అనుకుని ఆ ఊబిలో దిగబడిపోతున్నారు. మరి వాడిని అప్పుల పాలు చేసింది నువ్వే కదా. నువ్వు పుట్టింటికి పారిపోతే వాడి గతేమిటి? కొడుకుని ఏం చదివిస్తావు? ఏం ప్రయోజకుడిని చేస్తావు? సంసారం అంటే ఇదేనా? అన్నపూర్ణేశ్వరి నిలదీసి అడుగుతుంటే సమాధానం చెప్పలేక ఏడ్చేసింది సరస. నాది తప్పేనమ్మా, బుద్ధి వచ్చింది. వాయిదా సరుకులతో ఇల్లు నింపాలనుకునే నాలాంటి అమాయకురాళ్లకి ఇదో గుణపాఠం. ఇదెంత నరకమో అనుభవిస్తున్నాను. చూడ్డానికి చిన్న చిన్న బాకీలే, కానీ అన్నీ కలిపితే గుండె బేజారవుతుంది. నా మూర్ఖత్వమే మా కుటుంబాన్ని అప్పుల ఊబిలో పడేసింది. నాకు బుద్ధి వచ్చిందమ్మా, కానీ కష్టాల్లోంచి బయటపడే దారే కనిపించటం లేదు అంది ఏడుస్తూనే. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఈ బుద్ధి ముందు ఉండాలి. పుట్టింటి మంత్రం జపించకుండా లక్షణంగా కాపురం చేసుకుంటానని మాటివ్వు. నీకోసం కాకపోయినా మా వెంకటేశుల కోసమైనా ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అంటూ పెద్ద మనసుతో వాళ్ళకి హామీ ఇచ్చింది అన్నపూర్ణేశ్వరి. వెంకటేశులు దంపతులే కాదు, వచ్చిన పెద్దలు కూడా తమ చెవుల్ని నమ్మలేకపోయారు. ఏవో నాలుగు నీతులు చెప్పి సర్ది పంపేస్తుంది అనుకున్నారు కానీ తను బాధ్యత తీసుకుని వాళ్ళని ఆదుకుంటుందని ఎవరూ ఊహించలేదు. అందుకే ఒక్కసారిగా కూలబడి ఆవిడ కాళ్లకు చుట్టుకుపోయి పెద్దగా ఏడ్చేసింది సరస. వెళ్ళనమ్మా, ప్రాణం పోయినా నా మొగుడిని బిడ్డను వదిలి వెళ్ళను. నా మొగుడు చాలా మంచోడు, నాకు తెలుసు. పాపిష్టి దాన్ని సరదాలకు పోయి సంసారాన్ని అప్పుల పాలు చేసుకున్నాను. బుద్ధొచ్చిందమ్మా, ఇక నుంచి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కుంటాను గాని వాయిదా వస్తువుల జోలికి పోను. ఈ గండం నుంచి మమ్మల్ని బయటపడేయండమ్మా, మీ రుణం తీర్చుకుంటాం అంది ఏడుస్తూనే. అలాగే ముందులే చెప్తాను అంటూ సరసను భుజాలు బట్టి లేపి ఆప్యాయంగా కన్నీరు తుడిచింది అన్నపూర్ణే. ఏడవకు, ఇక నుంచైనా బుద్ధిగా కాపురం చేసుకో. నీ మొగుడికి నువ్వే మర్యాద ఇవ్వకపోతే బయట వాళ్ళు ఎందుకు ఇస్తారు? తప్పు నువ్వు చేసి నింద వాడి మీద వేసి పుట్టింటికి పోతానంటూ యాగీ చేయటం సరైన పద్ధతి కాదు. మొగుడి సంపాదనను అనుసరించి పొదుపుగా సంసారం చేసుకోవడం తెలిసిన ఏ ఆడపిల్లకు కష్టాలు కన్నీళ్లు ఉండవు. అర్థమైందా అంటూ నచ్చచెప్పింది. అర్థమైందని తలూపింది సరస. అరే వెంకటేశులు, మీ బాకీల వాళ్ళని నా వద్దకు పంపించు. వాళ్లకు నేను సెటిల్ చేస్తాను. నీ జీతంలో నెల నెలా కొంత మినహాయించుకుంటాలే. ఇంకెప్పుడు మీరు గొడవలు పడకండి. ఏమంటావ్ అంటూ వెంకటేశ్వర్లను అడిగిందావిడ. తరువాయి భాగం మరో వీడియోలో.